Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు నాటుకోడి ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది బగారా రైస్ అయినా అలాగే కొబ్బరి అన్నమైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. అంటే మనకి నాటుకోడి అనగానే ఉడకకుండా గట్టిగా ఉంటుంది కదండి ముక్క. ముక్క గట్టిగా లేకుండా మెత్తగా సాఫ్ట్గా అయ్యేలాగా అలాగే టేస్టీగా ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. రండి, ఇంకా మనం వంటలోకి వెళ్ళిపోదాం. 1 కిలో వరకు చికెన్ తీసుకున్నానండి. ఇది నాటుకోడి ముక్కలు కట్ చేసి తీసుకొచ్చారు. దీన్ని చక్కగా వాష్ చేసి దీంట్లోకి పసుపు, ఉప్పు, కారం, అలాగే 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దీన్ని బాగా కలిపేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి మనం 2-3 బిర్యానీ ఆకులు, లవంగాయలు వేసేసి చిన్న చెక్క ముక్క కూడా వేసేసి ఇలా వేయించేసుకోండి. ఈ మంచి కలర్ వచ్చేసినాయి కదండి. ఇప్పుడు దీనికోసం ఒక 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఈ మీడియం సైజు ఉల్లిపాయలు అండి, పెద్దవి అనుకోండి 2 సరిపోతుంది. ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి అవి కూడా వేసేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు ఇలా వేయించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం చికెన్ తీసి బయట పెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాలు బయట పెట్టేసామనుకోండి కూలింగ్ తగ్గిపోతుంది. ఈలోగా ఆనియన్స్ కూడా చక్కగా వేగిపోతాయి కదా. ఇక ఇప్పుడు మనం చికెన్ని వేసేసుకుందాం. చూడండి, చక్కగా వేగిపోయిన, కలర్ చేంజ్ అయినాయి. ఇక ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. ఈ విధంగా చికెన్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. నాటుకోడి ఎప్పుడైనా సరే మనం ఒకవేళ బాగా హార్డ్గా ఉందనుకోండి, ఉడకట్లేదనుకోండి, అప్పుడు ఒక పచ్చి ఒక్క ఉంటుంది కదా మన ఇంట్లో, ఎలాగో ఏదో ఒక ఒక్క పొడి కానీ ఒక్క కానీ ఉంటా ఉంటుంది. దాంట్లో చిన్న ముక్క తీసి ఇందులో వేసేసామంటే త్వరగా ఉడికిపోతుందండి. మనం వేయలేదండి, ఎందుకంటే మనం కుక్కర్లో పెట్టి ఉడికిచ్చాం కదండి. చూడండి, కొంచెం కుదిపేసి ఇలా మూత పెట్టేసి ఉంచామనుకోండి, దీంట్లోంచి వాటర్ వస్తుంది, నీసు నీరు అనేది వస్తుంది కదా. ఈ నీసు నీరు అంతా ఎగిరిపోయే వరకు మనం దీన్ని హైలో పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. దీనికోసం నేను ఒక 2 టమాటాలు కూడా సన్నగా కట్ చేసి పెట్టానండి. ఇది ఒక 2 నిమిషాల్లో దగ్గరికి అయిపోతూ ఉంటుంది. ఈలోగా ఒకసారి మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, ఇలాగా చక్కగా మగ్గిపోయింది, నీరంతా పీల్చేసుకుంది కదా. ఇక ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా టమాటా ముక్కలు వేసేసుకుందాం. మనం ఇందాక కూర కలిపినప్పుడు అంటే మనం అన్ని మసాలాలు వేసి లోపల పెట్టాం కదా ఫ్రిడ్జ్లో, అప్పుడు కారం కొంచెం వేసాను. ఇప్పుడు ఇంకొంచెం కారం కూడా వేసుకుందాం. చూడండి, కారం వేసుకొని ఇలా కలిపేసుకుందాం ఈ విధంగా.
ఇలా ఇది మగ్గుతున్నప్పుడే నేను మసాలా పేస్ట్ ఒకటి తయారు చేసి పెట్టుకున్నానండి. 1 స్పూను ధనియాలు, 1 స్పూను గసగసాలు, 4 లవంగాయలు, చిన్న చెక్క ముక్క, చిన్న ముక్క పచ్చి కొబ్బరి వేసానండి. అవన్నీ వేసేసి మెత్తగా పేస్ట్ చేస్తాను. మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, ఇప్పుడు నేను ఆ మసాలా కూడా వేసేసి ఇలా కలిపేసాను చూడండి. ఇది కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలేసామనుకోండి, ఈ మసాలా అనేది అంతా ముక్కకి చక్కగా పట్టేస్తుంది చూడండి. ఈ విధంగా ఇలా పట్టేసిన తర్వాత ఇక దీంట్లోకి కాస్త వాటర్ వేసుకోండి. మనకి ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. నేను ఇప్పుడు మసాలా వేసిన పేస్ట్ వేసాను కదండి, దాంట్లోనే కొంచెం వాటర్ వేసి ఒకసారి కలిపేసి చూడండి, ఇంకా కొంచెం వాటర్ పడుతుంది, ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక 6-7 విజిల్స్ పెట్టేసుకోండి. చక్కగా ముక్క ఉడికిపోతుంది చూడండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉందండి. మనం ఎప్పుడు చికెను మామూలు చికెన్ తీసుకొచ్చి వండేస్తూ ఉంటాము, కానీ అప్పుడప్పుడు నాటుకోడి తెచ్చి వండండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు చికెను మామూలు కోడి మానేసి ఇలా నాటుకోడినే తింటారు చూడండి. ఒకసారి ఉప్పు కూడా కొంచెం చూసుకొని ఇలా మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ రానిద్దాం. 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా కుక్ అయిపోతుంది.
ఆవిరిపోయిన తర్వాత ఇలా చక్కగా ఆయిల్ పైకి తేలిందండి. కూర అయితే భలే చక్కగా ఉడికింది, టేస్టీగా ఉంది. మీరు ఈ విధంగా చేసి చూడండి. నాటుకోడి అయితే ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.